ఒక్క నిమిషం, వన్ నిమిషం, ఒక్క నిమిషం సార్. Okay sir. గురించి నీకు తెలుసు బ్రదర్. సార్, సార్, ఒకసారి సార్, అటు సార్, అటు
క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే
బ్రదర్, అటు సార్, కొంచెం.
యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్య సీదాజ్యో గ్రీష్మ యుద్మः శరద్దవిः సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్తः సమిదకృతాः దేవా యజ్ఞత్వం తన్వానాम् అభద్రం పురుషం వశో తం యజ్ఞం బర్హిషి ప్రౌక్షన్నో పురుషం జాతమగ్రతः తేన దేవా యజంత సార్జా ఋషయశ్చ యే తస్మాత్ యజ్ఞా సర్వహుతः రుజः సామాని జజ్జిరే యతో అధిపురుషः సజాతో అచ్చరిష్యదా పశ్చాద్భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా శరద్దవిः సప్తాస్యాసన్ పరిదయः జంత సార్జ తస్మాద్యజ్ఞా సర్వహుతः రుజः సామాని జిజ్జిరే ఛందాగంసు జిజ్జిరే తస్మాత్ రుజుస్తస్మాదజాయత తస్మాదస్వజాయంత ఏకే జాతా అజావయः యత్పురు
చాలా సంతోషంగా ఉంది. ఎన్నో హోటల్స్ ప్రారంభిస్తున్నాము. నెల్లూరులో అనేక మార్పులు. నెల్లూరు భోజనం అంటే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా పేరు. ఎక్కడికి వెళ్ళినా కూడా నెల్లూరు రావాలి, నెల్లూరులో భోజనం చేయాలి, నెల్లూరులో చేపలు తినాలి, నెల్లూరులో కారం దోశ తినాలి అనే ఒక పేరున్న మన నెల్లూరుకి ఎంతమందో యూత్, ఒకప్పుడు హోటల్ ఫీల్డ్ రావాలంటే యూత్ వచ్చేవాళ్ళు కాదు. కానీ ఈరోజు హోటల్ ఫీల్డ్లోకి యూత్ వస్తారు. అనేక మంది హోటళ్ళు ఈ మధ్య చాలా ప్రారంభించారు. ఒక 50-60 హోటల్స్ ప్రారంభించాము. అందులో కూడా కొత్త రకం, ఒకప్పుడు సిటీలో దొరికే ఐటమ్స్ ఈరోజు హోటల్స్లో దొరికే విధంగా పలు రకాలుగా తండూరి ఐటమ్స్ కానీ, నాన్ ఐటమ్స్ కానీ, మన పాత ఐటమ్స్ తలకాయ కూర కానీ, అలాగే చేపలుసు కానీ అనేక రకాలుగా పెడతారు. అదేవిధంగా శరత్ యాదవ్ గారు, చరణ్ యాదవ్ గారు ఈ ఫీల్డ్లోకి వాళ్ళిద్దరూ కూడా సేవా కార్యక్రమంలో మొదటి నుంచి కూడా ఉన్నారు. అంటే బ్లడ్ క్యాంప్ పెట్టడం కానీ, బ్లడ్ డొనేట్ చేయడం కానీ, ఆ సేవతో పాటు భోజనం కూడా తల్లి లాంటిది, ఒక సేవ లాంటిది. ఒక కస్టమరు ఎక్కడి నుంచో వచ్చి కష్టపడి వచ్చింటే వారికి అమ్మలాగా ఆశీర్వదించి భోజనం పెట్టే సంస్థ హోటల్ పరిశ్రమ. ఈ హోటల్ పరిశ్రమ అనేక లక్షల మంది ఆధారపడి ఉన్నారు, బ్రతుకుతున్నారు. అనేక లక్షల కుటుంబాలు దీని మీద ఉన్నాయి. ప్రభుత్వానికి కూడా అనేక ట్యాక్సులు కట్టే సంస్థ హోటల్ పరిశ్రమ. ఈ పరిశ్రమలో యూత్ వచ్చిన తర్వాత ఇక్కడ బాబాయ్ మిలిటరీ హోటల్, దీంట్లో గొప్పతనం ఏంటంటే మూడు నాన్ వెజ్తో ఒక భోజనం తక్కువ రేటుతో. ఎక్కడైనా ఒక నాన్ వెజ్ భోజనం పెడతారు కానీ ఇక్కడ త్రీ నాన్ వెజ్తో 150 రూపాయలు, 150 రూపీస్తో, 150 రూపాయలతో త్రీ నాన్ వెజ్ అంటే బహుశా నాకు తెలిసి ఎక్కడా లేదు. 150 రూపాయలతో కస్టమర్కి అందే వాళ్ళ ఉద్దేశంతో మూడు రకాలతో పెడతారు. కొత్తగా బాబాయ్ మిలిటరీ హోటల్. దీంట్లోనే కూడా చాలామంది చూస్తారు రోడ్డు మీద, మరి ఎలా తింటారో తెలియదు కానీ ఆ డస్ట్ దుమ్ము పడతా ఆ దోశ పాయ తింటుంటారు. కానీ వారిని ఆలోచించి ఇక్కడ బాబాయ్ మిలిటరీ హోటల్ కూడా దోశ పాయ అందిస్తున్నారు. అది గొప్ప విషయం. కాబట్టి కస్టమర్లు అపోలో హాస్పిటల్ దగ్గర చిల్డ్రన్ పార్క్ రోడ్లో ఆ దోశ పాయ అనేది ఉదయాన్నే పెడతారు. తర్వాత మధ్యాహ్నం నుంచి ఐటమ్స్, ఈవినింగ్ నుంచి పరోటా అన్నీ ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఒకప్పుడు హోటల్కి రావాలంటే భయపడేవాళ్ళు. ఈరోజు కుటుంబ సమేతంగా 5, 6, 7 సంవత్సరాల పిల్లలు కూడా వచ్చి హోటల్కి భోజనం చేస్తారు. ప్రతి ఒక్క హోటల్ యజమాని కూడా ఇంత మునుపు పోయి రాగానే దేవుడు దండం పెట్టాడు. ఇప్పుడు దండం పెట్టారు, ఫ్రిడ్జ్ దండం పెడతారు. ఫ్రిడ్జ్లో ఏమి స్టాక్ లేకుండా కస్టమర్కి ఫ్రెష్గా పెట్టాలని ఉద్దేశంతో హోటల్ చేస్తారు. చాలా ఫ్రెష్గా ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ హోటల్స్ని ప్రోత్సహించాలని కోరుకుంటాను. కొంతమంది అధికారులు ఎన్నో లక్షల కుటుంబాలకి ఉపాధి కల్పించే సంస్థని చెడ్డ పేరు తెస్తారు. ఎందుకంటే మేము ఇలా ఉన్నామంటే కారణం కస్టమర్లు. మేము కస్టమర్లు కాపాడుకుంటాం, కానీ కస్టమర్లకి మంచి భోజనం పెడతాం. కానీ అధికారుల వల్ల కొంత చెడు అభిప్రాయం కలిగించింది. ఎవరైనా సరే మా కస్టమర్లకి మాకు దేవుళ్ళు. కాబట్టి మీరు అందరూ కూడా నెల్లూరు ప్రజలు, చిల్లరపాడు ప్రజలందరూ కూడా వచ్చి బాబాయ్ మిలిటరీ హోటల్ని ప్రోత్సహించాలని కోరుకుంటూ, దీంట్లో మాకు ఆత్మీయులు కృష్ణప్రసాద్ గారు, డిఎస్ఆర్ గ్రూప్ కన్స్ట్రక్షన్ వారు కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు. అలాగే డాక్టర్ వెంకటేశ్వరరావు గారు ఏదో అర్జెంటుగా పేషెంట్ వచ్చి వెళ్ళిపోయారు, వారు కూడా దీనికి అతిథిగా వచ్చారు. కాబట్టి మీరు అందరూ కూడా చరణ్ శరత్ చేసే కార్యక్రమ హోటల్ని మీరు అందరూ కూడా ప్రోత్సాహాన్ని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈ హోటల్ అనేది ఒక సేవ. ఇది జనరల్గా ఇంతకు ముందు ఎలా ఉండేదంటే, మేము తిరుపతి వెళ్ళి మా ఊరు గుంటూరు వెళ్ళేటప్పుడు నెల్లూరులో భోజనం బాగుంటుంది అని అనుకునేవాళ్ళు. అందుకని ఇక్కడ ఆగుతూ ఉండేవాళ్ళు. అదే నెల్లూరులో ఈరోజు మన శరత్,
చరణ్.
చరణ్ వాళ్ళిద్దరిది హోటల్ ఓపెనింగ్ చేయడం అనేది సంతోషంగా ఉంది. హోప్ క్వాలిటీతో చక్కగా చేసి వాళ్ళ పేరు నిలబెట్టేసేసి మళ్ళీ అదంతా అంతదాకా తీసుకొని వస్తారని అనుకుంటూ ఉన్నాను. Thank you, thank you all.